హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి Making decisions. సరైన నిర్ణయాలు సరైన టైంలో ఏ విధంగా తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి? మనలో ఎవరికైనా సరే అండి, మనందరికీ చిన్నదైనా సరే పెద్దదైనా సరే, మంచి అయినా సరే చెడైనా సరే, లేచిన దగ్గర నుంచి ఏదో ఒక నిర్ణయము, ఏదో ఒక ఆలోచన అయితే ఉంటుందన్నమాట. ఆ నిర్ణయం కరెక్ట్గా తీసుకుంటామా లేదా, ఎలా తీసుకోవాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటాము. ఇది వినడానికి చూడడానికి చిన్నగానే అనిపిస్తుంది అనమాట. ఏముందిలే లెగుస్తున్నాము, డే అంతా వెళ్ళిపోతుంది, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది అనుకుంటూ ఉంటామండి. బట్ ఆ డెసిషన్ చిన్నదైతే పర్లేదు, బట్ మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు పెద్దవనుకోండి, అది ఏ విధంగా తొందరగా తీసుకోకపోతే మిగతా పనులు చేసుకోవడానికి కూడా మనకి అసలు టైం సరిపోదు. అండ్ మిగతా పనుల మీద ఎలాంటి కాన్సన్ట్రేషన్ మనకు ఉండదనమాట. అందువలన మనం డెసిషన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, సరైన టైంలో తీసుకోవాలి. బట్ ఎందుకు తీసుకోలేకపోతున్నాము? మనం సరైన నిర్ణయం తీసుకోకపోతే మనకు వచ్చే నష్టాలు ఏంటి, మనం ఫ్యూచర్లో ఎలాంటి రిగ్రెట్స్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది, కొన్ని అయితే చూద్దామండి. బట్ మన Making decision అది కరెక్ట్గా ఉంటే కనుక మన ఫ్యామిలీ లైఫ్ కానివ్వండి, మన కిడ్స్ కెరియర్ కానివ్వండి, మన ఫ్యూచర్ ప్లానింగ్స్ కానివ్వండి, అన్నీ చాలా బాగుంటాయన్నమాట. అందువల్ల మనకి Making decision అనేది, కరెక్ట్ డెసిషన్ అనేది చాలా ఫాస్ట్గా ఏ విధంగా తీసుకోవాలి, కొన్ని అయితే చూద్దాము. తీసుకోవడానికి కారణాలు కూడా ఏంటో కూడా తెలుసుకుందాం. ఓకే, ఎస్, ఫస్ట్ ఏంటంటే మనకి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి కారణాలు ఫస్ట్ వచ్చేసి సో మెనీ ఆప్షన్స్ అనమాట. మనందరికీ ఆప్షన్స్ అనేది ఎక్కువ ఉంటూ ఉన్నాయండి. ఇవాళ రేపు చాలా ఆప్షన్స్ ఉండడం వల్ల మనం ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకోండి తీసుకోలేకపోతూ ఉంటాము. అంటే ఆప్షన్స్ అంటే ఇప్పుడు జస్ట్ లైక్ క్యాజువల్గా ఏదైనా బయటికి వెళ్ళి లంచ్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, సో మెనీ రెస్టారెంట్స్. ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెడదాం అనుకోండి, చాలా ఆప్షన్స్, చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. జస్ట్ ఏదైనా మూవీ చూద్దామని టీవీ ఓపెన్ చేస్తే చాలా మూవీస్, చాలా ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఏమైనా డ్రెస్సింగ్ సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి షాపింగ్ వెళ్తే ఏ షాపుకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాక ఎలాంటి డ్రెస్సింగ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇలా ఆప్షన్స్ ఆప్షన్స్ ఆప్షన్స్, అలాంటి too many so many options అనమాట. దీనివల్ల మనం ఫాస్ట్గా డెసిషన్ తీసుకోలేము, సరిగ్గా డెసిషన్ తీసుకోలేము, టైం వేస్ట్ అవుతుంది. ఎంత టైం వేస్ట్ అయినా కూడా డెసిషన్ కూడా కరెక్ట్గా తీసుకోలేము అనమాట. ఎందువలన? మనకు చాలా ఆప్షన్స్ ఉండటం వలన. మరి అప్పుడు ఏం చేయాలి? మనం ఆప్షన్స్ తగ్గించుకుంటే పోలా, అంతే కదా. ఆప్షన్స్ ఎలా తగ్గించుకోవాలి? మనకు ఒక క్లారిటీ ఉందనుకోండి, ఆప్షన్స్ ఈజీగా తగ్గిపోతాయన్నమాట. మనకి ఏ రెస్టారెంట్కి వెళ్ళాలి అనేది ఒక క్లారిటీ ఉందనుకోండి, మనం దానికే వెళ్తూ ఉంటాము. ఏ మూవీ చూడాలి, ఏ హీరో మూవీ చూడాలి అండ్ ఏ ప్రోగ్రామ్ చూడాలి అని ముందే తెలుసుకుందాం అనుకోండి, మనకి టైం వేస్ట్ అవ్వకుండా అదే మూవీ చూద్దాము, లేకపోతే అదే ప్రోగ్రామ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలానే డ్రెస్సింగ్ విషయంలో షాప్కి వెళ్ళామనుకోండి, మనం ఇంట్లోనే మనకి షాప్కి వెళ్ళగానే గుర్తుండదు అనమాట.
మనకి అన్నీ ఈ కలర్ ఉంది కదా, ఈ శారీ ఉంది కదా, ఈ షర్ట్ ఉంది కదా, ఇలా అని అన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. బట్ అసలు ఏ ఉన్నాయో ఏం లేవో కూడా మనకు అర్థం కాదనమాట అన్నీ చూడటం వలన. బట్ ఇంట్లోనే మనకి ఈ కలర్ ఉందా, ఈ కలర్ ఉందా అని చెప్పేసి ఒక పేపర్ మీద రాసుకోండి, కొంచెం మనకు అర్థమవుతుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. వెళ్ళగానే ఈజీగా ఓకే ఈ కలర్ మనకు లేదు కదా, ఇదైతే మనం తీసుకుందాం అని చెప్పేసి మనం అనుకోవచ్చు అనమాట. అందువలన చాలా ఆప్షన్స్ ఉండటం వలన మనం సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నాము. సరైన డెసిషన్ తీసుకోవాలంటే ఆప్షన్స్ తగ్గించుకోవాలి, ఒక క్లారిటీగా ఉండాలి. క్లారిటీగా ఉంటే మనకి ఏం కావాలి అనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈజీగా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, కొంచెం డెసిషన్ అనేది ఫాస్ట్గా తీసుకోవచ్చు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి yes or no or postpone అనమాట. అంటే ఇప్పుడు మనకు ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నాము, తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ డెసిషన్ మనకు కరెక్టే అనిపిస్తుంది, వేరే వాళ్ళకి రాంగ్ అనిపిస్తుంది. బట్ వాళ్ళు అంటారు అది కరెక్ట్ కాదుగా అంటారు. వాళ్ళు కరెక్ట్ కాదుగా అన్నారని చెప్పేసి ఓకే ఓకే అని చెప్పేసి మనం ఎస్ చెప్తాం. ఇప్పుడు వాళ్ళు కరెక్ట్ అన్నారు అనుకోండి, మనకు అది ఇష్టం లేదు ఆ డెసిషన్, అప్పుడు మనం నో చెప్పలేం. ఓకే మీరన్నది కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు నో చెప్పారని చెప్పేసి మనం కూడా నో చెప్పేస్తాం అనమాట. అది మనకి ఇష్టమైందైనా సరే, ఇష్టం కాకపోయిందైనా సరే, వేరే వాళ్ళ కోసం, వాళ్ళకి నచ్చిందని వాళ్ళు ఏమైనా అనుకుంటారని, వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేసి, లేకపోతే వాళ్ళకి ఇష్టమైందని చెప్పేసి మనకి నచ్చినా నచ్చకపోయినా సరే ఎస్ are no అనేది చాలా ఫాస్ట్గా చెప్పేస్తాం. అవునా? అలా చెప్పడం వల్ల ఏమవుతుంది, మనకే నష్టం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అది మనకి ఇష్టమై ఉండొచ్చు, లేకపోతే ఇష్టం లేకపోవచ్చు. అవతల వాళ్ళ కోసం మనం సాక్రిఫైస్ చేస్తాము. అందువల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు అండ్ వాళ్ళు ఫీల్ అవుతారు అని చెప్పేసి మనం ఎస్ are no అనేది చాలా ఫాస్ట్గా చెప్తాము. దానివల్ల ఆ డెసిషన్ అనేది మనకి కరెక్ట్గా ఉండదనమాట, రాంగ్ డెసిషనే అవుతుంది. అందువలన మీరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా తీసుకోకండి. ఎస్ are no చెప్పడానికి ఆలోచించండి. వెంటనే ఎస్ చెప్పేయడము, వెంటనే నో చెప్పేయడము చేయకండి. ఆలోచించండి, టైం తీసుకోండి. వెంటనే ఎస్ చెప్పేయండి, వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పేసి ఎస్ చెప్పడం, వెంటనే వాళ్ళు హర్ట్ అవుతారని చెప్పేసి నో చెప్పడం చెప్పారనుకోండి, మనకే ఇబ్బంది అవుతుంది. ఆ డెసిషన్ అనేది రాంగే అవుతుంది అనమాట. బట్ ఎస్ are no చెప్పడానికి టైం తీసుకోండి, పోస్ట్ పోన్ చేసుకోండి, తర్వాత చెప్తాను, ఆలోచిస్తాము ఇలా అని చెప్పండి. పోనీ అలా అని చెప్పేసి ఆలోచించి టైం తీసుకున్నాం అనుకోండి, ఆ టైం కూడా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనమే స్ట్రగుల్ అవుతాం అనమాట. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటే ఆ పని గురించి ఆలోచిస్తాము, ఆ డెసిషన్ గురించి ఆలోచిస్తాము, మిగతా పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేము అనమాట. అందువలన తొందరగా డెసిషన్ తీసుకోండి. ఎస్ are no చెప్పడానికి టైం తీసుకోండి, బట్ డెసిషన్ అనేది కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. అప్పుడు మీ పనులు మీకు పోస్ట్ పోన్ అవ్వకుండా ఉంటాయి, మీ వర్క్స్ మీరు కొంచెం ఫాస్ట్గా చేసుకోవచ్చు. జస్ట్ టైం తీసుకోండి, ఆ టైం కూడా కొంచెం తీసుకోండి, వెంటనే ఎస్ are no చెప్పకండి. అలా చెప్పడం వల్ల మీ డెసిషన్ అనేది రాంగ్ అవుతూ ఉంటాయన్నమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకోటండి, మనందరం ఎవరైనా సరే ఎక్కువ దేని గురించి ఆలోచిస్తాము? నిజంగా ఇప్పుడు ఈ పని చేయలేదనుకో, ఫ్యూచర్లో దీనివల్ల ఏమన్నా ప్రాబ్లం అయిద్దా, అయ్యో నేను ఆ రోజు నీ పని చేయలేకపోయానా అని మనం సఫర్ అవుతామా, రిగ్రెట్ ఫీల్ అవుతామా అని ఒక విషయంలో అనుకుంటాము. అండ్ ఈ పని చేసామనుకోండి, మళ్ళీ ఫ్యూచర్లో అనమాట అసలు నేను ఆ రోజు నా పని చేయకుండా ఉండాల్సింది, ఆ పని చేయకుండా ఉంటే ఇంత స్ట్రగుల్ అయ్యేదాన్ని కదా అని చెప్పేసి ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అవుతాం. అంటే ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అయ్యే విషయాలు ఏమైనా ఉంటే కనుక వాటి గురించి మనం ఆలోచించాలి. అండ్ వాటి మీద డెసిషన్ అనేది కరెక్ట్గా తీసుకుంటూ ఉండాలి. మరి మనం ఏ విషయాల్లో రిగ్రెట్ ఫీల్ అవుతాము? మనం రిగ్రెట్ ఫీల్ అవ్వాలంటే కొన్ని సంవత్సరాలు ముందుకు వెళ్ళాలి, ఫ్యూచర్లోకి వెళ్ళి ఆలోచించాలి. ఒక 4-5 సంవత్సరాల తర్వాత, ఒక 10 సంవత్సరాల తర్వాత అయినా సరే నిజంగా నేను ఆ రోజు నా పని చేయకుండా ఉండాల్సిందనే రిగ్రెటింగ్ మనకి రాకూడదు. నిజంగా నేను అప్పుడు ఆ పని చేస్తే బాగుండని రిగ్రెట్ అనేది మనకు రాకూడదు అనమాట. అంటే మనం ఏ విషయాల్లో రిగ్రెట్ ఫీల్ అవ్వాలి అనేది ఇక్కడ కూడా మనం తెలుసుకుంటూ ఉండాలండి. మనం రిగ్రెట్ ఫీలింగ్ అనేది దేంట్లో ఉంటుంది మనకి? ఫైనాన్షియల్ మ్యాటర్లో, మన హెల్త్ విషయంలో, అండ్ మన కిడ్స్ కెరీర్ ప్లానింగ్లో, ఏమన్నా న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా ఇలాంటి విషయంలో మనం కొంచెం ఎక్కువ ఆలోచిస్తాము, ఎక్కువ టైం తీసుకొని ఒక డెసిషన్కి వస్తూ ఉంటాం అనమాట. వీటిల్లో ఏదైనా రాంగ్ జరిగిందనుకోండి, ఎప్పటికీ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్ అనుకోండి, ఏదైనా బిజినెస్ చేయాలనుకోండి, ఓకే బిజినెస్ బాగుందని పెట్టేము, పెట్టేసిన తర్వాత ఏమవుతుంది, ఆ బిజినెస్ లాస్ వస్తుంది. మనకు అనిపిస్తుంది అసలు అరే ఆ రోజున అసలు ఆ బిజినెస్ని పెట్టకుండా ఉండాల్సింది, ఇంత లాస్ అయ్యేవాడిని కాదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఓకే పోనీ బిజినెస్ పెట్టారనుకోండి, బాగుంది అనుకోండి, అరే నేను ఆ బిజినెస్ పెట్టి మంచి పని చేశానని చెప్పేసి హ్యాపీగా ఉండొచ్చు. అలానే మన పిల్లల కెరీర్ అనమాట, స్టడీ విషయంలో కానివ్వండి, వాళ్ళకి మంచి కాలేజ్ సెలెక్ట్ చేయడం విషయంలో కానివ్వండి, మంచి కోర్సు మంచి స్టడీ చెప్పించే విషయంలో కానివ్వండి, మనం కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదనుకోండి, వాళ్ళ ఫ్యూచర్ పాడు చేసాం మనం, నిజంగా వాళ్ళకు మంచి లైఫ్ ఇవ్వలేకపోయామే, ఆ రోజున అలా భయపడిపోయాము, రాంగ్గా ఉన్నాము, రాంగ్ డెసిషన్ తీసుకుందాము అని చెప్పేసి ఎప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉంటాం అనమాట పిల్లల విషయంలో కరెక్ట్గా డెసిషన్ తీసుకోకపోతే. అలానే మన హెల్త్ విషయంలో పోనీ ఏదన్నా జిమ్ చేద్దామా, జిమ్కి వెళ్దామా, హెల్త్ మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుందామా ఇలాంటి ఆలోచన వచ్చిందనుకోండి, ఏముందిలే ఫిట్నెస్ ఉంది కదా, ఇప్పుడు ఫిట్నెస్ మెయింటైన్ చేసి ఏం చేస్తాం అనుకున్నాం అనుకోండి, కొంచెం ఫిట్నెస్ తగ్గినా హెల్త్ పాడైపోయినా కూడా ఆ రోజు నేను అలా మెయింటైన్ చేయాల్సింది, ఈ రోజు ఇంకా స్ట్రాంగ్గా ఉండేదాన్ని, ఇలాంటి విషయాల్లో మనం ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సి వస్తుందండి కంపల్సరీ అనమాట. కెరీర్ విషయంలో, పిల్లల స్టడీ విషయంలో, పెళ్ళి విషయంలో కూడా అండి, మ్యారేజ్ విషయంలో కూడా చాలా ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు చాలామంది అనమాట. బట్ కరెక్ట్ పార్ట్నర్ దొరికితే మంచి పని చేసాము, కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ దొరికాడు అనుకుంటాము. బట్ దొరకకపోతే అసలు నాకు ఇలా మ్యారేజ్ జరగకుండా ఉండాల్సింది, నా టైం ఇలా ఉందని చెప్పేసి ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటాము. మన కెరీర్ విషయంలో, పిల్లల ఫ్యూచర్ విషయంలో, వాళ్ళ స్టడీ విషయంలో, ఫైనాన్షియల్ విషయంలో, బిజినెస్ విషయంలో, మన హెల్త్ విషయంలో కనుక కరెక్ట్గా ప్లానింగ్ తీసుకోకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత 100% రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అందువలన ఇలాంటి విషయాల్లో చాలా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. రిగ్రెట్ ఎప్పుడు ఫీల్ అవుతారంటే ఇలాంటి విషయాలన్నీ రిగ్రెట్ ఫీల్ అవుతారంట. మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి విషయాల్లో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. Making decision అనేది కరెక్ట్గా తీసుకుంటూ ఉండండి. Okay, yes. And మరి ఎలాంటి విషయాల్లో రిగ్రెట్ ఫీల్ అవ్వము అంటే ఏముందండి, ఇప్పుడు ఏదైనా మూవీకి వెళ్దాం అనుకున్నాము, ఆ మూవీకి వెళ్ళడం కుదరలేదు, వేరే మూవీకి వెళ్తాము. అమ్మో నేను అసలు ఆ మూవీ చూడలేదు, వేరే మూవీకి ఎందుకు వెళ్ళానని చెప్పేసి పెద్ద తలబద్దలు కొట్టేసుకుంటామా? ఏమీ కొట్టేసుకోము, లైట్. అండ్ ఇవాళ ఈ కర్రీ వండుకుందాం అనుకున్నాము, కుదరలేదు, వేరే కర్రీ తిన్నాము. అయ్యో నేను అసలు ఆ కర్రీ వండుకోలేకపోయానని బాధపడేద్దామా? అవసరం లేదు కదా. అలానమాట. ఇప్పుడు మనకి నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటాము, కుదరలేదు, వేరే డ్రెస్ తీసుకుందాము. అబ్బా ఆ డ్రెస్ తీసుకుంటే బాగుండేదిగా అని చెప్పేసి తల గోడకేసి బాగా చేసుకుంటామా? ఏమీ లేదు కదా. అలా చిన్న చిన్న విషయాలు లైట్. తప్పు చేసాము అంటే ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. వాడి కోసం మనం ఏమీ ఆలోచించవసరం లేదు, రిగ్రెట్ కూడా ఫీల్ అవ్వం అనమాట. బట్ రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిందైతే మాత్రం స్టడీ, పిల్లల కెరియరు, మన పెళ్ళిళ్ళ విషయంలో అండ్ బిజినెస్ల విషయంలో, ఇలాంటి విషయాల్లో తప్పులు చేస్తే ఎప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతాము. ఓకే, ఎస్. అందువల్ల వాటిల్లో Making decision అనేది కరెక్ట్గా తీసుకుంటూ ఉండండి. అండ్ మామూలుగా మన నిర్ణయాలు అనేది చాలా కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే ఫ్యూచర్లో కూడా మనకి చాలా నష్టం జరుగుతుంది, లాస్ అవుతూ ఉంటాం అన్నమాట. అంటే ఇప్పుడు మనం అనుకుంటాము నిజంగా అప్పుడు అలా చేస్తే బాగుండు, ఇలా చేస్తే బాగుండు అని ఎన్ని అనుకున్నా కూడా మనకి యూజ్ అనేది ఉండదన్నమాట ఎప్పటికీ కూడా. అందువల్ల నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోండి, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోండి, రాంగ్ స్టెప్స్ వేయకండి, భయపడకండి. భయం వేస్తుంది అనమాట, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, నిజంగా ఆ రోజు నేను ఇలా చేయబట్టే నాకు కూడా నా ఫ్యామిలీకి నేను హెల్ప్ చేయలేకపోయాను, మనీ అంతా ఇలా అయిపోయాయి అని చెప్పేసి రిగ్రెట్ ఉంటుందన్నమాట తప్పు చేస్తే. బట్ ఇక్కడ ఏంటి అంటే ఏది మనం కావాలని చేయం, అవునా? మనకు లాస్ రావాలి, మనం ఇలా అనుకున్నాం కాబట్టి, పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అది అవ్వలేదు, ఇలా అవ్వలేదు అని చెప్పేసి ఆలోచించవద్దు. అంత ఆలోచిస్తే మనం ఎలా స్టెప్ వేస్తాము? వేయలేం కదా. ఎవరైనా సరే పర్ఫెక్షన్ కోరుకుంటాము, పర్ఫెక్ట్గా చేయాలి, ఆ పని మనం అమలు చేయాలి. బట్ ఏం చేస్తాము, టైం వలన కానివ్వండి, డెస్టినీ వలన కానివ్వండి, అది జరగకపోవచ్చు. మనం ఏం చేయాలి, దాన్ని కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలి. ఏది కావాలని జరగదు కదా. అలా అని చెప్పేసి డెస్టినీ తప్పు పడతామా, మనల్ని మనం తప్పు పట్టుకుంటామా? లేదు కదా. డెస్టినీ తప్పు పట్టద్దు, మనల్ని మనం తప్పు పట్టుకోవద్దు. బట్ ఏది కావాలని జరగదు. బట్ మనం కరెక్ట్గా ప్లాన్ చేసాము, డెస్టినీ వలన కానివ్వండి, దేని వలన కానివ్వండి, మనకు ఆ పని జరగలేదని చెప్పేసి దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు వేరే వాళ్ళ అడ్వైజెస్ తీసుకోవచ్చండి. అంటే లైక్ ఎగ్జాంపుల్ ఏదైనా హౌస్ ప్లానింగ్ చేసుకున్నాం అనుకోండి, అంతకుముందు ఇల్లు కట్టిన వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. అండ్ మీరు మీ పిల్లలకి చదివించే కోర్సే వేరే వాళ్ళు చేస్తున్నారనుకోండి, వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ మీరు తీసుకోవచ్చు, అడ్వైజెస్ తీసుకోవచ్చు అనమాట. అప్పుడు మీకు టైం వేస్ట్ అవ్వదు, కొంచెం వాళ్ళ హెల్పింగ్ అనేది మీకు ఉంటుంది. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే <coughs> సారీ, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అడ్వైజెస్ మాత్రమే తీసుకోవాలి, బట్ ఫైనల్ డెసిషన్ మనదే అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఓకే అయింది అది, బట్ మనం కూడా అలా ప్లాన్ చేస్తే మనకు ఓకే కాకపోవచ్చు. బట్ ఫైనల్ డెసిషన్ మాత్రం వాళ్ళని ఎవరిని కూడా మనం అనకూడదు, వాళ్ళ సలహాలు మాత్రమే తీసుకోవాలి. ఫైనల్ డెసిషన్ మాత్రం మనదే అయి ఉండాలన్నమాట. Okay, yes.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆప్షన్స్ తగ్గించుకోమని చెప్పాను కదా. ఆప్షన్స్ తగ్గించుకున్నప్పుడు మనకు ఫైనల్గా ఒక 2నే మిగిలినాయి అనుకోండి, రెండే ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ రెండు మనకు బాగా ఇష్టం, ఈ రెండు మనకు చాలా లాభం, ఈ రెండు మనకు బాగా కావాలి అనుకోండి, మనం ఎలా డెసిషన్ తీసుకుంటాం? తీసుకోలేము. బట్ ఒక డెసిషన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి, తీసుకుంటాము కంపల్సరీ. రెండో ఆప్షన్ మీద కంపల్సరీ మనకి గుర్తొస్తూ ఉంటుందన్నమాట, అబ్బా ఇది కూడా నాకు కావాలి కదా, ఇది కూడా నాకు కావాలి కదా అని చెప్పేసి. అప్పుడు మనం ఏం చేయగలమండి? ఏం చేయలేము. బట్ యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇంకో ఆప్షన్ మనం ఒక గెస్ట్గా తీసుకోండి, గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు అంటే లైక్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా జాబ్ చేయాలనిపిస్తుంది, కుదరలేదు, బట్ ఇంట్లోనే ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటాం అనమాట. బట్ నేను అలా వెళ్తే బాగుండేది, నా ఫ్యూచర్ బాగుండేది, ఇన్ని ఆప్షన్స్ వచ్చాయి కదా, ఇన్ని ఆఫర్స్ వచ్చాయి కదా, అలా ఏదో ఒకటి ఫీల్ అవుతూ ఉంటాము. ఏం చేస్తాం? గుర్తు తెచ్చుకోండి, గుర్తు వచ్చినప్పుడు బాధపడండి, మీ పని మీరు చూసుకోండి, అంతకుమించి చేసేది ఏమీ లేదు. ఎక్కువ ఆలోచిస్తే ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారనమాట. ఒకటైతే మీకు నచ్చిందే కదా, బట్ ఇంకోటి కూడా మీకు ఇష్టం, బట్ అది మీరు చేయలేకపోయారు, దాన్ని యాక్సెప్ట్ చేసుకోండి, గుర్తొచ్చినప్పుడు బాధపడండి, అంతకుమించి ఎక్కువ ఆలోచించకండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే ఏమవుతుందంటే మనం Making decision తొందరగా తీసుకోవచ్చు, ఫ్యూచర్లో రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉంటాము. మన ఫ్యామిలీ ప్లానింగ్ కానివ్వండి, మన పిల్లల కెరీర్ కానివ్వండి, మన ఫైనాన్షియల్ మ్యాటర్ కానివ్వండి, మన హెల్త్ విషయాల్లో కానివ్వండి, ఎప్పుడూ రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలంటే కనుక మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోండి, ఫాస్ట్గా తీసుకోండి. లేట్ చేస్తే వేరే పని మీద కాన్సన్ట్రేషన్ రాదనమాట. బట్ కరెక్ట్గా డెసిషన్ తీసుకోవాలంటే ఆప్షన్స్ తగ్గించుకోండి, చూజ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ అంటే నేను చెప్పేది అసలు మీకేం కావాలి, మీరు చేసేది కరెక్టా కాదా, అండ్ అదొకటి తెలుసుకున్నారనుకోండి, మీకు ఆప్షన్స్ అన్నీ లెస్ అవుతూ ఉంటాయి, ఆప్షన్స్ అన్నీ ఏమీ ఉండవు. నాకు ఇది కావాలి అని చెప్పేసి మీకు క్లారిటీగా ఉన్నారనుకోండి, మీకు సెకండ్ ఆప్షన్ అయితే అసలు గుర్తుకు రాదనమాట. అందుకని అసలు మీకు ఏం కావాలి, మీరు ఏం చేయగలరు, అది మీరు చేయగలరా లేదా అనేది మీరు కరెక్ట్గా ఒక ప్లానింగ్ తెచ్చుకోండి. మీ ముందు ఒకటే ఆప్షన్ మిగులుతుంది, అది మీ పక్కా సక్సెస్ అవుతుందన్నమాట. అప్పుడు మీకు టైం వేస్ట్ అవ్వదు, అండ్ Making decision కరెక్ట్గా తీసుకుంటారు, అండ్ వేరే పని కూడా మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. అండ్ మీరు అనుకున్న డెసిషన్ కరెక్ట్గా తీసుకుంటే దాని మీద మీరు లైఫ్లో ముందుకు వెళ్ళి ఈజీగా సక్సెస్ అవుతారు. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.